congress పార్టీ సీనియర్ నేత Jagga Reddy గాంధీభవన్లో మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
500 బోనస్ ఇస్తే ఏది చేయలేదని అంటారు వాళ్ళు. అంటే మీ బతుకంతా, brs నాయకుల బతుకంతా కుట్రలేనా? అధికారంలో ఉన్నప్పుడు కుట్రలు, అధికారం పోయినాక కూడా మీరు కుట్రలే. తెలంగాణ ప్రజల అమాయకులు కాబట్టి వాళ్ళ జీవితాలతో ఆనాడు ఆ 9.5 ఏళ్ళు ఆడుకున్నారు. మా congress గవర్నమెంట్ తెలంగాణ ప్రజలు ఇస్తే ఇప్పుడు ఆడుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అంటే హైదరాబాదు తెలంగాణ అభివృద్ధి చెందొద్దు అని అది congress గవర్నమెంట్లో జరగొద్దు అని కుట్ర చేస్తున్నారు కేటీఆర్ గారు, కేటీఆర్ అండ్ హరీష్ రావు వారి ఫ్యామిలీ అని congress పార్టీ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. వెనుకబడిన కొడంగల్ లాంటి ప్రాంతంలో పరిశ్రమలు తీసుకపోతే ఆ ప్రాంతం డెవలప్ అవుతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఒక ప్రాజెక్టుగా ఆయన నియోజకవర్గంలో రైతులకు ఎలాంటి కష్టం లేకుండా, ఇబ్బంది లేకుండా ల్యాండ్ అక్విజిషన్ చేసి అక్కడ ఇండస్ట్రియల్ డెవలప్ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయంతో తీసుకున్న జాగ్రత్తలు. దాన్ని ఎట్లా ఫెయిల్ చేయాలన్న ప్రక్రియలో భాగమే కలెక్టర్ దగ్గరికి పోవడము, ఆయనని కొంత మాయ చేసి తీసుకొచ్చి అక్కడున్న ఆల్రెడీ ప్రిపేర్ చేసి మళ్ళీ కలెక్టర్ మీద దాడి చేయించడము, ఇదంతా ఒక ప్లానింగ్ ప్రకారమే brs చేసినట్టే కదా మనకు కనబడుతుంది స్పష్టంగా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడికి పోలీసులను పంపించి కట్టుదిట్టం చేసి రైతులు బయటికి రాకుండా ఏమైనా ప్రయత్నం చేసిండా? చేయలేడు కదా అట్లా. ఎందుకు ఇంత దారుణంగా, ఇంత నీచంగా మీరు ఈ రకంగా చేయడం, దాంట్లో ఉద్దేశం ఏంటి? congress గవర్నమెంట్ సక్సెస్ కావద్దు, congress గవర్నమెంట్ ఫెయిల్ కావాలి అనే యొక్క ఆలోచనతో brs నాయకులు కేటీఆర్, హరీష్ రావు చేస్తున్నట్టుగానే మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఏమైనా అడిగేదంటే అడగండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.